నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. వివాదాలకు కేంద్ర బిందువుగా నిలిచే ప్రముఖ సినీ దర్శకుడు Ram Gopal Varma ఈయన మరోసారి చట్టపరమైన చిక్కులను ఎదుర్కొంటున్నారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో యువతను పెడదోవ పట్టించేలా అతని వ్యాఖ్యలు ఉన్నాయంటూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ అధ్యక్షుడు Meda Srinivas పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై పోలీసులు రామ్ గోపాల్ వర్మతో పాటు ఓ వ్యాఖ్యాతపై కేసు నమోదు చేశారు. సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ, యాంకర్ స్వప్నపై రాజమహేంద్రవరం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఓ సోషల్ మీడియా ఛానల్ ఇంటర్వ్యూలో హిందూ ఇతిహాసాలు, దేవుళ్ళు, భారతీయ సైన్యం, ఆంధ్రులను రామ్ గోపాల్ వర్మ దూషించినట్లు వారిపై కేసు నమోదు చేశారు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు న్యాయవాది Meda Srinivas ఫిర్యాదు మేరకు రామ్ గోపాల్ వర్మ, యాంకర్ స్వప్నపై కేసు నమోదైంది. ఇంటర్వ్యూలో యాంకర్ స్వప్న ఉద్దేశపూర్వకంగానే వివాదాస్పద ప్రశ్నలు అడిగారని ఫిర్యాదులో Meda Srinivas పేర్కొన్నారు. వాటికి రామ్ గోపాల్ వర్మ కావాలని విద్వేషపూరితంగా వ్యాఖ్యలు చేశారని ఆరోపించారు. వీరిద్దరిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. Meda Srinivas ఫిర్యాదు మేరకు రామ్ గోపాల్ వర్మ, స్వప్నపై రాజమహేంద్రవరం త్రీ టౌన్ పోలీసులు వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. కాగా ఇప్పటికే ఏపీ, తెలంగాణ సహా పలు ప్రాంతాల్లో వివిధ సందర్భాల్లో వివిధ అంశాలపై ఆర్జీవీపై కేసులు ఎదుర్కొన్న విషయం విదితమే. రామ్ గోపాల్ వర్మను అనుసరిస్తూ యువత పెడదారి పడుతున్నారు. కుటుంబ వ్యవస్థ పాడవుతుంది. రామ్ గోపాల్ వర్మను తెర వెనుక ఆయనకు మద్దతు తెలుపుతున్న వారిపై చర్యలు తీసుకోవాలి. తెలుగు రాష్ట్రాల నుంచి రామ్ గోపాల్ వర్మను తరిమి కొట్టాలి. అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని Meda Srinivas కోరారు. వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రామ్ గోపాల్ వర్మ అత్యంత వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంలో మొదట ఉంటారని పలువురు ధ్వజమెత్తుతున్నారు. ఇటీవల కాలంలో వివిధ అంశాల్లో రామ్ గోపాల్ వర్మపై కేసులు నమోదవుతున్న సంగతి తెలిసిందే. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ కార్యకర్త మాదిరిగా వ్యవహరించి అనేక వివాదాల విషయంలో ఆయనపై కేసులయ్యాయి. వాటి విచారణలకు అప్పుడప్పుడు హాజరవుతారు. ఇప్పుడు మరోసారి ఇలాంటి వ్యాఖ్యలతో కేసుల పాలవుతున్నారు. గతంలోనూ ముంబైలో ఓ చెక్ బౌన్స్ కేసులో రామ్ గోపాల్ వర్మకు జైలు శిక్ష పడింది. అయితే వారితో రాజీకి వచ్చి ఆ కేసు నుంచి బయటపడ్డారు. మరి చూడాలి ఈ కేసులో ఆ, ఎలాంటి శిక్షను ఎదుర్కొంటారు అనేది. మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి రోజు చెప్తూనే ఉన్నామండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాత్రమే ఈ ఛానల్కి కొండంత బలం. ఇంకా కొత్త కొత్త కంటెంట్ని, నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు ఉత్సాహం అందించినట్టు అవుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ప్రతి కంటెంట్ కూడా దేశానికి ధర్మానికి హితంగా ఉంటుంది కాబట్టి వీలైనంత లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. అండ్ దీంతో పాటు ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే ఆర్థిక సహాయంతో మాత్రమే ఈరోజు ఛానల్ కాస్తో కుస్తో నడవగలుగుతోంది. ఎంత టెన్షన్స్ ఉన్నా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి ఆర్థికంగా అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.